ఉదయం లేస్తే చాలు ప్రతి ఒక్కరం శివుడి నామాన్ని జపిస్తూ ఉంటాం. అటువంటి శివయ్యకు కోపం వస్తే ఆయన తన మూడో కన్ను తెరుస్తాడు. దాని నుండి బయటకు వచ్చే ప్రత్యేకమైన శక్తితో దేవతలను, రాక్షసులను కూడా భస్మం చేయగలుగుతాడు. కానీ శివయ్య ఆయనను నమ్మిన భక్తుల విషయంలో మాత్రం చాలా కరుణతో ఉంటాడు. తప్పు చేసిన భక్తులను కూడా సరైన మార్గంలో పెట్టాలని వారిని క్రమశిక్షణతో వ్యవహరిస్తాడు. మరి అటువంటి శివయ్య తాను ఎంతగానో ప్రేమించిన పార్వతీదేవిని మాత్రం ఎందుకు శపించాడు అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివయ్య పార్వతీదేవికి ఒకరోజు వేద జ్ఞానాలు బోధిస్తూ ఉంటే పార్వతీదేవికి మాత్రం బాగా నిద్రొస్తూ ఉండడం వల్ల ఏమరపాటుతో శివయ్య చెప్పే వేద జ్ఞానాలు వింటూ ఉంటుంది. దాంతో పాటుగా పార్వతీదేవి వేద జ్ఞానాలు వింటూ మధ్యలో ఆవులింతలు తీయడం చేస్తూ ఉంటుంది. అది చూసిన శివుడికి చాలా కోపం వచ్చి వెంటనే పైకి లేచి, నేనింత కష్టపడి నీకు వేద జ్ఞానాల్ని నేర్పిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఏమరపాటుతో ఉంటావా? నీకు కష్టం విలువ తెలియాలి అంటే నువ్వు వెంటనే భూలోకమున ఓ మత్స్యకారుడి కుటుంబంలో జన్మించుగాక అంటూ శివుడు పార్వతీదేవిని శపిస్తాడు. అలా భూలోకమున మత్స్యకారుడి కూతురుగా జన్మించిన పార్వతీదేవి కష్టపడుతూ ఆమె జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. మరోవైపు శివయ్య మాత్రం పార్వతీదేవిని విడిచి ఒంటరిగా కైలాసంలో ఉండటంతో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శివయ్య దగ్గరికి నందీశ్వరుడు వచ్చి, ఓ ఈశ్వర, నువ్వు పడుతున్న ఈ బాధను నేను చూడలేకపోతున్నాను, వెంటనే పార్వతీదేవిని తీసుకొని వస్తాను అని నంది శివయ్యతో అనగా, ఇక నందితో శివయ్య ఇలా అంటారు. నంది, నేనిచ్చిన శాపంతో పార్వతీదేవి ప్రస్తుతం ఓ మత్స్యకారుని కుటుంబంలో కష్టమైన జీవితంలో జీవనాన్ని కొనసాగిస్తుంది. తాను మరో మత్స్యకారుణ్ణి వివాహం చేసుకుంటే గాని ఆమె శాపానికి విముక్తి కలగదు అంటూ శివయ్య నందికి చెప్తాడు. నంది శివయ్య మాటలు విని అన్నీ అర్థం చేసుకున్నా సరే ఆ శివుని బాధ నంది చూడలేక ఏం చేసైనా సరే పార్వతీదేవిని తిరిగి కైలాసానికి తీసుకొచ్చి శివయ్యతో ఒక్కటి చెయ్యాలి అనే ఆలోచన చేసి వెంటనే నందీశ్వరుడు భూలోకానికి వెళ్ళి తిమింగలంలా మారి మత్స్యకారుల పడవలను ధ్వంసం చేస్తాడు. ఇక మత్స్యకారుల నాయకుడైన పార్వతీదేవి తండ్రి ఎవరైతే ఈ పడవలన్నిటినీ ధ్వంసం చేస్తున్న ఆ పెద్ద తిమింగలాన్ని పట్టి తీసుకొస్తారో వాళ్ళకి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానంటూ మాటిస్తాడు. దాంతో మత్స్యకారులందరూ ఆ పెద్ద తిమింగలాన్ని బంధించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎవ్వరి వల్ల కాదు. తిమింగలం రూపంలో వెళ్ళిన నంది రోజురోజుకి పడవల్ని ఇంకా ఎక్కువగా ధ్వంసం చేయటంతో మత్స్యకారులందరూ చేసేది ఏం లేక ఆ శివయ్యను స్మరించటం మొదలు పెడతారు. దాంతో శివయ్య ఓ మత్స్యకారుని రూపంలో భూలోకానికి వచ్చి ఆ తిమింగలాన్ని బంధించి పార్వతీదేవిని వివాహం చేసుకొని పార్వతీదేవికి స్వా శాప విముక్తి కలగడంతో ఇక పార్వతీదేవితో కలిసి శివయ్య మళ్ళీ కైలాసానికి చేరుకుంటాడు.
శివయ్య దేవతలను, రాక్షసులను తన మూడవ నేత్రంతో అంతం చేస్తాడేమో కానీ శివయ్యను నమ్మిన భక్తులను మాత్రం ఎంత పెద్ద తప్పు చేసినా వాళ్ళను కరుణతో మార్చుకునే ప్రయత్నం చేస్తారు. మరి మీలో ఎంతమంది శివయ్య భక్తులు ఉన్నారు? ఉంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.